ఈరోజు మనము ప్రపంచంలో ఉన్నటువంటి ఖండాల గురించి వివరించబోతున్నాము. భూమి పైన సాధారణంగా ఏం చెప్తున్నాము? 71% నీళ్లు ఉంది, 21% భూమి ఉంది అని చెప్పినాం. ఆ 21% భూమిలో 7 ఖండాలు విస్తరించి ఉన్నాయి. ఆ ఖండాల గురించి ప్రతి వీక్ శనివారం ఒక్కొక్క ఖండం గురించి వివరించబోతున్నాము. ఈరోజు ప్రపంచంలోని అతిపెద్ద ఖండమైనటువంటి ఆసియా ఖండం గురించి 9th class విద్యార్థులు వివరిస్తారు. చక్కగా వినండి.
గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయులకు, నా తోటి విద్యార్థులకు శుభోదయం. నా పేరు వందన. నేను 9వ తరగతి బి సెక్షన్ చదువుతున్నాను. ఈరోజు చెప్పబోతున్నది ప్రపంచంలో ఎన్ని ఖండాలు ఉన్నాయి మరియు ఆసియా సమగ్ర స్వరూపం, ప్రత్యేకతల గురించి చెప్పబోతున్నాను. ఆల్ఫ్రెడ్ వెజెనర్ ప్రతిపాదించిన ఖండచలన సిద్ధాంతం ప్రకారం భూభాగంపై 7 ఖండాలు ఉన్నాయి. అవి: 1 ఆసియా, 2 ఆఫ్రికా, 3 ఉత్తర అమెరికా, 4 దక్షిణ అమెరికా, 5 యూరప్, 6 ఆస్ట్రేలియా, 7 అంటార్క్టికా. ఆసియా సమగ్ర స్వరూపం. ఆసియా యొక్క ఉనికి 10 డిగ్రీల నుండి 80 డిగ్రీల ఉత్తర అక్షాంశాల నుండి 28 డిగ్రీల నుండి 170 పశ్చిమ అక్షాంశాల మధ్య ఆసియా ఖండం కలదు. ఖండాలలో పెద్ద ఖండం ఆసియా. ఆసియా యొక్క విస్తీర్ణం. దీని విస్తీర్ణము 44.25 25 మీటర్ల చదరపు కిలోమీటర్లు. ప్రపంచ భూ విస్తీర్ణంలో 30% ఆక్రమించి ఉన్నది. ఆసియా యొక్క సరిహద్దులు: తూర్పున పసిఫిక్ మహాసముద్రం, పడమర యూరల్ పర్వతాలు, ఉత్తరం ఆర్కిటిక్, దక్షిణం హిందూ మహాసముద్రం. ఆసియా యొక్క ప్రధాన దేశాలు: అతిపెద్ద దేశం రష్యా, అత్యధిక జనాభా గల దేశం చైనా, చిన్న దేశం మాల్దీవులు. ఆసియా యొక్క ఎత్తైన ప్రాంతం మౌంట్ ఎవరెస్ట్. ఆసియా యొక్క పీఠభూమి టిబెట్ పీఠభూమి. ఆసియాలో లోతైన నది మేరియానా అగాధం. ఆసియా యొక్క గొప్ప జలపాతం కోహినే. ఆసియా యొక్క ముఖ్యమైన నదులు గంగా, సింధు, బ్రహ్మపుత్ర, హోయంగ్ హో, టైగ్రిస్, యూఫ్రటీస్, సికియాంగ్లు. ఆసియా యొక్క వర్షపాతం. ప్రపంచంలో అత్యధిక వర్షపాతం గల ప్రాంతం మాసిన్రామ్. ఆసియాలోని ముఖ్యమైన ఎడారులు థార్ ఎడారి, అరేబియా ఎడారి, గోబీ ఎడారి. సహజ వనరులు: పెట్రోలియం ఉత్పత్తి చేయు దేశాలు కలవు. ప్రపంచంలోకెల్లా భారతీయ రైల్వే వ్యవస్థ కలదు. మానవ శక్తి వనరు విస్తృతంగల దేశాలు కలవు. ధన్యవాదాలు.